అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ నవరాత్రులలో తొమ్మిదవ రోజు పూజింపబడే అవతారం సిద్ధిదాత్రి. ఆమె పేరు వింటేనే అర్థమవుతుంది, సిద్ధులను, శక్తులను, వరాలను ప్రసాదించేది అనే భావన. భక్తుల నమ్మకం ఏంటంటే సిద్ధిదాత్రిని పూజిస్తే అష్టసిద్ధులు, నవనిధులు లభిస్తాయి అని, ఆమె ఆశీస్సులతో జీవితం సంపూర్ణమవుతుంది అని. ఆమె రూపాన్ని ఇలా వివరించొచ్చు. సిద్ధిదాత్రి దేవి దివ్యకాంతితో ప్రకాశిస్తుంది. ఆమెకు నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో చక్రం, రెండో చేతిలో శంఖం, మూడవ చేతిలో గద, నాలుగవ చేతిలో పద్మం ఉంటుంది. ఆమె వాహనం సింహం లేదా పద్మాసనం. ముఖంలో మంగళకరమైన సౌమ్యం ఎప్పుడూ వెలుగుతుంది. సిద్ధిదాత్రి భక్తులకు ప్రసాదించే అష్టసిద్ధులు: అనిమ, అతి చిన్నదిగా మారగల శక్తి; మహిమ, విశాలంగా అపారంగా మారగల శక్తి; గరిమ, భారం పెంచుకునే శక్తి; లఘిమ, తేలికగా మారగల శక్తి; ప్రాప్తి, ఏదైనా పొందగలిగే శక్తి; ప్రాకామ్యం, ఏదైనా సాధించగల శక్తి; ఈశిత్వం, అధికారం కలిగి ఉండే శక్తి; వశిత్వం, ఇతరులను వశం చేసుకోగల శక్తి. ఈ అష్టసిద్ధులు పొందినవారు దివ్యమైన శక్తుల యజమానులవుతారు. బ్రహ్మ, విష్ణు, శివులు ఒకసారి శక్తిని ధ్యానించారు. అప్పుడు ఆదిపరాశక్తి సిద్ధిదాత్రి రూపంలో ప్రత్యక్షమయ్యి వారికి దివ్యమైన శక్తులను ప్రసాదించింది. ఆమె కృప వల్లనే దేవతలు విశ్వసృష్టి, స్థితి, లయను నిర్వహించారు. అందుకే సిద్ధిదాత్రిని అన్ని శక్తులకు మూలం అని పిలుస్తారు. సిద్ధిదాత్రిని ఆరాధించే భక్తులు సంపద, శక్తి, జ్ఞానాన్ని పొందుతారు. అష్టసిద్ధులు, నవనిధులు లభిస్తాయి. విజయాలు, ఆనందం, శాంతి కలుగుతాయి. అంతేకాకుండా ఆమెను పూజించే వారికి కష్టాలు తొలగిపోతాయి. భక్తులు సిద్ధిదాత్రిని ఇలా ప్రార్థిస్తారు: అంబా, నీవు సిద్ధిదాత్రి, మాకు జ్ఞానం, బలం, ధైర్యాన్ని ప్రసాదించు, మా లోపల దాగి ఉన్న శక్తులను మేల్కొల్పు అని. ఈ అవతారం మనకు మూడు ముఖ్యమైన సందేశాలను ఇస్తుంది. మనలోని దివ్యశక్తిని నిద్రలేపితే అసాధ్యం అనేది ఏదీ ఉండదు. క్రమశిక్షణ, భక్తి, జ్ఞానం ద్వారా శక్తులు సిద్ధిస్తాయి. శక్తులు స్వార్థం కోసం కాదు, సమాజ హితం కోసం వాడాలి.
ఈ నవరాత్రి తొమ్మిదవ రోజున సిద్ధిదాత్రి పూజలో ఎరుపు లేదా పసుపు రంగు పూలు, పాలు, తేనె, మిఠాయిలను సమర్పిస్తారు. దీపాలు వెలిగించి సిద్ధిదాత్రి స్తోత్రాలు పఠిస్తారు. ఈ రోజున పూజ చేస్తే భక్తులకు అన్ని రకాల సిద్ధులు, విజయాలు లభిస్తాయని విశ్వాసం. సిద్ధిదాత్రి కేవలం భక్తులకు వరప్రసాదం చేసే దేవి మాత్రమే కాదు, విశ్వసృష్టి, స్థితి, లయలన్నిటికీ మూలశక్తి. ఆమె రూపమే శ్రీచక్రంలోని పరమశక్తి. ఆమె కృపతోనే దేవతలు తమ తమ బాధ్యతలను నిర్వర్తించారు. సిద్ధిదాత్రి అవతారం నవరాత్రి చివరి దినం పూజించబడుతుంది. ఆమెతో నవరాత్రి పూజా కార్యక్రమం సంపూర్ణమవుతుంది. ఆమె మనకు తెలియజేసేది ఏంటంటే, నిజమైన శక్తి మనలోనే ఉంది. భక్తి, ధ్యానం ద్వారా దానిని మేల్కొల్పాలి. ఈ విధంగా దుర్గాదేవి తొమ్మిది అవతారాల గాథ ముగుస్తుంది. భక్తులు ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించి ధైర్యం, భక్తి, శక్తి, శాంతి, విజయాలను పొందుతారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.